Telangana ప్రజాపాలన దినోత్సవ వేడుకకు ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి, జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ సాయుధ పోరాట వీరుల కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిరంకుశ ధోరణులు తొలగి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన హైదరాబాద్ సంస్థానం రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి మారింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామ స్థాయిలో, పట్టణ ప్రాంతాల్లో, వార్డు స్థాయిలో సదస్సులు నిర్వహించి ప్రజల సమస్యలు నేరుగా విని సమస్యలు పరిష్కరించడం గురించి ప్రజలకు సుపరిపాలన అందించుటకు పరిపాలన చరిత్రను తిరగరాసి అన్నదాతల సంక్షేమానికి ఒక లక్ష పదమూడు వేల రూపాయలను ఖర్చు చేయడం జరిగినది.
ఈ ఎండగానికి ఎందుకంటే పోనీ
నిజామాబాద్ జిల్లాలో ఈ వర్షాకాలం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పటి వరకు వరి నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఎకరాలు, మొక్కజొన్న యాభై వేల ఎకరాలు, సోయా చిక్కుడు ముప్పై నాలుగు ఎకరాలు ముప్పై నాలుగు వేల ఎకరాలు, పసుపు ఇరవై నాలుగు వేల ఎకరాలు, మొత్తం ఐదు లక్షల నలభై ఏడు వేల ఎకరాల్లో రైతులు పంట సాగు చేస్తున్నారు. గత ఏడాది ఆగస్టు పదిహేనున రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలోని ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని పని చేయడం విశేషం. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా రైతుల విషయంలో రాజీ పడకుండా తెలంగాణ రైతులను రుణముక్తుని చేసి దేశంలో అత్యధిక పంట పంట పండించే దిశగా ప్రోత్సహించడం జరిగింది. ఈ పథకం ద్వారా జిల్లాలో ఇప్పటి వరకు తొంభై ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు, రైతు కుటుంబాలకు ఏడు వందల యాభై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది.
అజీం అజీం చే చే.
ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరాకు పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం ప్రకటించడం జరిగింది. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం చేయడం జరుగుతున్నది. జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సాయం అందించడం జరిగింది. కొత్తగా దరఖాస్తు చేసుకున్న లక్షా ఇరవై వేల మంది కూడా ఈ పెట్టుబడి సాయం అందించడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలో ఈ వానాకాలం సీజన్లో ఇప్పటి వరకు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు బ్యాంక్ ఖాతాల్లో మూడు వందల పదహారు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. జిల్లాలో రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఇప్పటి వరకు రైతు బీమాకు అర్హత కలిగిన వివిధ కారణాలతో చనిపోయిన తొమ్మిది వందల అరవై ఆరు మంది రైతులకు నలభై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు నేరుగా జమ చేయడం జరిగింది. కీలక సంస్కరణలో ఒకటిగా భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు నిలిచింది. ఇది జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున గెజిట్లో ప్రచురించబడింది. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున అమల్లోకి వచ్చింది.
మనం మనం వేసుకున్నాం.
ఈ చట్టం ద్వారా భూ పరిపాలనలో పారదర్శకత, భద్రత, ప్రజలకు సులువైన సేవలు అందించే దిశగా ముందడుగు వేయబడింది. జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో రైతులకు అవగాహన సదస్సులు పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించబడ్డాయి. తేదీ మూడు ఆరు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఇరవై ఐదు వరకు జరిగిన సదస్సుల్లో నలభై వేల నాలుగు వందల అరవై రెండు దరఖాస్తులు ఈ జిల్లాలో రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇంటి ఇంటి స్థలం కలిగి ఉన్న వారు, ఇల్లు లేని వారు, అద్దె ఇళ్లలో నివాసం ఉన్న వారికి అర్హత ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సాయం చేయడానికి ఈ పథకం ప్రారంభించడం జరిగింది.
ట్రై బరే ట్రై బరే జల్దీ. నీ స్పెసిఫిక్గా
తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశాం.
నీకు ఇచ్చే తెచ్చి పెడతా అంటే నేను అవును.
అవన్నీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. దీనికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించడం జరుగుతున్నది. గ్రీన్ ఛానల్లో నిధులు ఇవ్వడం జరుగుతున్నది. ఒక్క ఏడాదిలో నాలుగు లక్షల